నమస్తే, నేను మీ అడ్వకేట్ శశికాంత్, Legal Capital నుంచి. చాలామంది హోమ్ లోన్స్, మార్ట్గేజ్ లోన్స్ తీసుకొని అప్పుడప్పుడు వాళ్ళ జాబులు పోవటం వల్లనో లేకపోతే వాళ్ళ బిజినెస్లో లాస్ వస్తాం వల్లనో ఇబ్బంది పడి కట్టలేకపోతున్నారు. అట్లాంటి వాళ్ళకి నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే, మీరు ఒకవేళ హోమ్ లోన్ కానీ మార్ట్గేజ్ లోన్ కానీ తీసుకొని మీరు కట్టలేని పరిస్థితిలో ఉంటే 3 నెలలు కంటిన్యూస్గా ఒకవేళ మీరు కట్టలేకుండా చెక్కులు కనుక బౌన్స్లు అయి ఉంటే మీవి ఖచ్చితంగా మీకు ఆ పర్టికులర్ బ్యాంక్ నుంచి నోటీస్ వస్తుంది. 13(2) అని, 13(4) అని, SARFAESI Act, securitisation and reconstruction of assets. ఇది ఏంటి అంటే, మీరు ఎప్పుడైతే కట్టలేరో అట్లాంటప్పుడు ఈ SARFAESI Act ప్రకారం మనకి నోటీసులు వచ్చినప్పుడు దానికి మనం కూడా రిప్లై పెట్టచ్చు. పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు కట్టలేకపోయాను, ఇన్ని ఈఎంఐలు రెగ్యులర్గా కట్టాను, ఇప్పుడు నా జాబ్ ప్రాబ్లం వచ్చింది, నా బిజినెస్ ప్రాబ్లం వచ్చింది, నేను కట్టలేకపోతున్నాను, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని మీరు ఆ నోటీస్కి రిప్లై పెట్టాలి. చాలామంది ఈ నోటీసులకి రిప్లై పెట్టకుండా వదిలేస్తే బ్యాంకు వాళ్ళు నెక్స్ట్ ఆక్షన్కి వెళ్తారు. సరే, మీరు నోటీస్ కూడా రిప్లై పెట్టలేదు, బ్యాంక్ వాళ్ళు ఆక్షన్కి వెళ్తానికి రెడీ అయ్యారు. అట్లీస్ట్ అప్పుడైనా మీరు లాయర్ని అప్రోచ్ అవుతే వెంటనే మనము కోర్టుని ఆశ్రయించి, DRT court, debt recovery tribunal DRT కోర్టుని ఆశ్రయించి మీరు ఎంతో కష్టపడి జీవితాంతం దాచిపెట్టుకున్న డబ్బులతో కొన్న మీ కలల ఇంటిని కాపాడుకుంటానికి మనం ప్రయత్నించవచ్చు. 99% ఆక్షన్ కాకుండా ఎక్స్టెన్షన్ పిటిషనో లేకపోతే స్టే ఆర్డరో ఏదో ఒకటి తీసుకొచ్చి మీ ఇంటిని కాపాడుకొని కోర్టు ఎలా డైరెక్షన్ ఇస్తుందో ఆ డైరెక్షన్ ప్రకారం మనం బయట నుంచి మళ్ళీ మీరు డబ్బులు అరేంజ్ చేసుకొని కట్టి మీ ఇంటిని కాపాడుకోవచ్చు. ఈ తెలియక చాలామంది వేలంపాటలో మీరు ఎంతో కష్టపడి ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బులతోటి మీ కలల ఇల్లుని కోల్పోతున్నారు. దయచేసి ఇట్లాంటి ప్రాబ్లమ్స్, ఇట్లాంటి నోటీసులు వచ్చినప్పుడు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మీ ఇంటిని కాపాడటానికి మ్యాక్సిమం మా వైపు నుంచి ప్రయత్నం మేము చేస్తాం. Thank you.